ప్రేమగల తండ్రి, కృపా కనికరంగల దేవ, జీవం కలిగిన దేవ, మీకు వందన స్తుతులు స్తోత్రాలు నాయన. ఈ పదో నెలలో చివరి సంఘ ప్రార్థన దినం మాకు అనుగ్రహించారు. మొదటి సంఘ ప్రార్థన దినం అనుగ్రహించారు ఈ నెలలో. ప్రస్తుత వారం ప్రభా చివరి సంఘ ప్రార్థన కూడా మమ్మల్ని ఉంచారు. మీకు స్తోత్రాలు ప్రభా. దైవ వాక్యం ద్వారా మేము అడిగేవన్నీ కూడా మాకు అనుగ్రహించి శ్రేష్టమైన ఈవులు ఇస్తారని ప్రభా ప్రార్థించగలిగిన హృదయం మాతో మాకు అనుగ్రహించిన ఆయన కనికరించారు. వాతావరణం స్వాధీనించుకుని రావాల్సిన తీసుకుని సహాయం చేయండి, కృప చూపించండి. కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. కీర్తన గ్రంథం ఎనభై ఐదో అధ్యాయం, దేవుని వాక్యంలో నుండి పరిశుద్ధ గ్రంథం ఎనభై ఐదవ కీర్తన గ్రంథం పన్నెండవ వచనం మాత్రం అందరం చదువుకుందాం. ఎనభై ఐదవ కీర్తన గ్రంథం పన్నెండవ వచనం అందరం చదువుకుందాం. యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును.
భూమి దాని ఫలమునిచ్చును.
దేవుడు ఉత్తమమైన దాన్ని అనుగ్రహిస్తా అంటున్నాడు, శ్రేష్టమైన. అందుకే యేసుక్రీస్తు వారు ఉపమానం చెప్తా వచ్చారు. మీలో ఎవరైనా సరే కుమారుడు తండ్రిని అడిగితే మరి చేపను అడిగినా గుడ్డుని అడిగినా ఏమిస్తాడు? మరి రాయినిస్తాడా, పామునిస్తాడా, ఏది ఇస్తాడు? శ్రేష్టమైనది. ఒకవేళ చేపను అడిగాడు అనుకోండి, లేకపోతే కో కోడిని అడిగాడు అనుకోండి, ఒకవేళ కోడి తీసుకురాలేనంత స్థితి ఉన్నప్పటికీ తండ్రికి కోడి గుడ్డైనా తీసుకొస్తాడు. కాబట్టి అంటే శ్రేష్టమైనది. ఒకవేళ మంచిగా ధనవంతుడుగా ఉన్నాడు అనుకోండి తండ్రి, కోడి అడిగితే దానికి మించిన శ్రేష్టమైనది కూడా తీసుకొస్తాడు. మన దేవుడు కూడా మనం అడిగే వాటిని ఉత్తమమైన దానిని అనుగ్రహించేవాడు. చూడండి, లోకంలో ఉన్నటువంటి ఈ యొక్క జంతువులు కానీ, పక్షులు కానీ, లోకంలో జలచరాలు కానీ దేవుని దగ్గర నుంచి శ్రేష్టమైనది కావాలి, వాటికి ఆహారము అవి తీసుకుంటాయి. వాటికి శ్రేష్టమైనటే ఇస్తాడు. సింహం కానీ పులి కానీ ఇంకా వేరే వేరేవి అప్పటికప్పుడు చంపుకొని తిన్నటువంటి వాటిని అవి తినడానికి ఇష్టపడతాయి. దేవుడు వాటిని ఇస్తాడు. కాబట్టి శ్రేష్టమైనటి ఎలాగ తగిన కాలంలో చూడండి, నూట నాలుగవ కీర్తన గ్రంథం, కీర్తన గ్రంథం నూట నాలుగు ఇరవై ఏడవ వచనం దయచేసి చదవడేవాడ.
తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చెదవని
తగిన కాలంలో నీవు వాటికి ఆహారం ఇచ్చెదవు,
ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి.
ఆ ఇవన్నీ నీ దయ కొరకు కనిపెడుతుంటున్నాయి.
కనిపెట్టుచున్నవి.
జంతువులు దేవుని దయ కొరకు, దేవుని దయ కొరకు కనిపెడతా ఉంటున్నాయి. దేవుడు మాకు ఇప్పుడు అందుకే సింహాలు కానీ చూసినా లేకపోతే పులులు చూసినా వీటికి వెంట వెంటనే ఆహారం దొరకదు.
కొన్ని కొన్నిసార్లు పది రోజులుగా పట్టచ్చు వాటికి ఆహారం దొరకాలంటే. కానీ కొన్ని కొన్నిసార్లు రెండు సార్లు దొరుకుతూ ఉంటాయి. కానీ దొరికే ఆహారమైనా సరే శ్రేష్టమైనది దేవుడు వారికి ఇస్తాడు. అంతవరకు ఎవరు ఎవరిని ఎవరి కోసం చూస్తారంటే దేవుని దేవుని నిమిత్తమై దేవుని దగ్గర నుంచి చూడ దేవుని దగ్గర రావాలని చూస్తూ ఉంటాయి. దేవుడు ఎప్పుడు ఇస్తాడా, ఎప్పుడు ఇస్తాడా, శ్రేష్టమైనది ఎప్పుడు ఇస్తాడా, ఎప్పుడు ఇస్తాడా అని అవి ఎదురు చూస్తూ ఉంటాయి. అవి ఇచ్చిన దేవుడు వాటికి ఇచ్చినప్పుడు దేవుడికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మరి వాటి యొక్క ఆ జీవం కొరకు అవి భుజించడం మనం చూస్తాం. చూడండి, దేవుడు మరి ఆ జంతువుల విషయమై పక్షుల విషయమై అంత శ్రద్ధ ఆలోచన కలిగినప్పుడు మనుషుల విషయమై ఆయనకు ఇంకా ఎంతో శ్రేష్టమైన ఆలోచన ఉంటుంది. మనుషుల విషయమై చాలా శ్రేష్టమైనది. చూడండి, మనం మనం ఆలోచిస్తే ఒక ఇళ్లలో కుక్క పిల్లలు సాకుతూ ఉంటారు. కుక్కలు సాకుతూ ఉంటే వాటికి పేరు పెట్టి పిలుస్తారు, వాటికి శ్రేష్టమైనది పెడతా ఉంటారు, ఆ వాటిని మంచం మీద పడుకోబెట్టుకుంటూ ఉంటారు, మీద కూడా పడుకోబెడతా ఉంటారు. ఒక కుక్క విషయమై వారు ఎంత ఆ శ్రేష్టంగా ఆలోచిస్తూ ఉంటారు. ఒక్క కుక్క విషయమై చాలా ఏయ్ ఒక్క కుక్క విషయమై చాలా శ్రేష్టంగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే మనిషి తన కుమారుల విషయమై కుమార్తెల విషయమై ఇంకా ఎంతో శ్రేష్టమైన విషయంగా ఆలోచిస్తారు మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుడు సంపూర్ణంగా మనకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు, అది శ్రేష్టమైనదే ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కానీ తగిన కాలములో దేవుడు మనకు అనుగ్రహించాలని ఆయన కోరుకుంటాడు. ఆ తగిన కాలంలో శ్రేష్టమైంది, యోగ్యమైంది ఇచ్చేవాడిగా చూస్తుంటున్నాం. బైబిల్ గ్రంథంలో మనకు బాగా తెలుసు, లూకా సువార్త పదిహేడో అధ్యాయంలో ఏయ్ లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఇక్కడ మనం చూస్తే తంతేగాని వాడు పాపం అప్పుడు మాట్లాడు కావాలనుకోండి.
వదిలేరు రాసం.
చూడండి, ఇక్కడ లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనం, పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనం మనం చదివితే, ఆ మరియు ప్రభు ఇట్లను అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట,
మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తమ గురించి మొరపెట్టు మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా?
వారు దివారాత్రులు మొరపెట్టుకొనుచుండగా, ఆ దివారాత్రులు మొరపెడతా ఉంటే న్యాయం తీర్చడం అనే మాట పక్కన పెట్టి అవసరతలు తీర్చడా, సహాయము చేయడా, వారికి ఏదైనా సరే సహాయం చేయడా అంటే దివారాత్రులు మొరపెడితే ఖచ్చితంగా సహాయం చేస్తాడు, అవసరతలు తీరుస్తాడు, అడిగిన వాటిని అనుగ్రహిస్తాడు కదా. ఒక్క స్త్రీ మరి ఇంత గొప్ప కార్యం ఆమె ద్వా ఆమె తాము అవసరమైంది పొందింది.
ఆమెకు అవసరమైంది ఒక అన్యాయస్తుడి న్యాయాధిపతి దగ్గర పోరాడి పొందినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. పోరాడంటే పోయి గొడవ పెట్టుకోలే, చెప్పినప్పుడల్లా మాటి మాటికి మాటి మాటి కనబడతా ఉంటేనే ఆ వ్యక్తికి విసుగుచ్చేసింది. మాటి మాటి అంటే కనబడమే ఆ వ్యక్తికి అన్యాయ న్యాయాధిపతి అడిగినట్లుగా అనిపిస్తా ఉంది. ఎన్నిసార్లు వస్తుంది, ఎన్నిసార్లు అడుగుతుంది, ఎన్నిసార్లు మరి రా వస్తుంది ఆమె అని మరి ఆయన ఆలోచించి ఆమెకు న్యాయం తీరుస్తాడు. అలాంటి వారం మనము దైవపరంగా మనము ఎన్నోసార్లు దేవుని సన్నిధిలో మొరపెడతా ఉంటే మనకు అవసరత తీర్చడా, మన మనవి వినడా, మనకు శ్రేష్టమైనది ఇవ్వడా అంటే ఖచ్చితంగా మనకు మనం వింటాడు, శ్రేష్టమైనది ఆయన మనకు అనుగ్రహిస్తాడు. దైవ గ్రంథంలో ఎంతోమంది వారు మనవులు చేసినప్పుడు వారు అడుగు వాటింటికంటే ఊహించి వాటింటికంటను అత్యధికంగా దేవుడు వారికి అనుగ్రహించిన వాడుగా చూస్తున్నాడు. అడుగు వాటింటికంటను ఊహించిన వాటిని అత్యధికంగా ఇచ్చాడు. ఎంత ఇచ్చాడంటే వారికి వారు వారి జీవితంలో ఆ అనుకోలేనంత రీతిలో దేవుడు వారికి సహాయం చేసినాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన వారిని మనం గుర్తిస్తాము, ఇది నాన్న ప్రభువు మనకు మరి ఏ విధానంలో ఆయన సహాయం చేయాలని కోరుకుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినాం కదా, మరి అడిగిన వాడు నమ్మినప్పుడు ఆ వ్యక్తి దేవుని సందులో అవన్నీ నమ్మితే దేవుడు తన జీవితంలో మరి మన జీవితంలో అన్నీ కూడా అనుగ్రహించి శ్రేష్టమైనటి మనకు అనుగ్రహిస్తాడని వాక్యంలో చెప్పబడతారు. శ్రేష్టమైన ఉత్తమమైనటి అవి మనకి ఇస్తాడు. ఎందుకంటే ఆయన బిడ్డలం కాబట్టి ఆయన ఆషామాషి ఇవ్వడానికి ఇష్టపడడు. ఆయన బిడ్డలం కాబట్టి శ్రేష్ఠ ఉత్తమమైనది విలువైనది దేవుడు అనుగ్రహిస్తాడు. కానీ అడగడమే మన వంతు. అడిగిన వారమైన మనము ఆయన యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు మనకు ఏమవుతుంది? సో మరి ఆ యొక్క ఉత్తమమైనది మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి గుర్తించుకుందాం. ప్రార్థన ప్రవేశించక మనకు మన జీవితంలో ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఒక ఏ ఏడు నా నా చేతిలో ఒకసారి తన్ను పడితేనే మరి మన జీవితంలో గుర్తిద్దాము. ప్రభు మనతో మాట్లాడే మాటలు ఏమిటంటే, మనం అడిగే వాటిని దేవుడు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. శ్రేష్టమైన ఇస్తాడు, మంచి శ్రేష్టమైన ఇస్తాడు, ఆరోగ్యవంతమే ఇస్తాడు, ఏదైనా సరే ఇస్తాడు. ఆయన అడుగు అంటున్నాడు, అడిగితే నేను ఇస్తా అంటున్నాడు. కాబట్టి మనం అడుగుదాం. మన జీవితంలో ఏది అవసరమైందో ఆయనకు తెలుసు, ఏది కావాలో ఆయనకు తెలుసు. అయితే అవి శ్రేష్టమైనటి ఆయనకు మహిమ తెచ్చేదిగా మనం ఎప్పుడైతే అడుగుతామో వాటన్నిటిని అనుగ్రహించి తన నామానికి మహిమ తెచ్చుకునేవాడిగా చూస్తా ఉంటున్నాం. యేసుక్రీస్తు వారు కూడా తండ్రి అయిన దేవునికి మొరపెడుతూ వచ్చాడు. శ్రేష్టమైన వాటి కొరకే మొరపెడుతూ వచ్చాడు. అన్ని విషయాల్లో శ్రేష్టతను తండ్రి అయిన దేవుడు తనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆ యొక్క మానవాళుగా మనం గుర్తిస్తే మన జీవితంలో కూడా ఎందుకు ఇవ్వడు, ఇస్తాడు.
ఖచ్చితంగా మనకిస్తాడు. మొరపెట్టాలి, విశ్వాసం ఉంచాలి. దేవుడు నాకు ఇస్తున్నాడు అని నమ్మకం ఉంచితే మనం పొంది ప్రభు సన్నిధిలో ప్రభువుని స్తుతించి ఘనపరచబడతాం. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకున్న కొద్ది నిమిషాలు చాలు. మనము ప్రార్థనలో ఎక్కువసేపు మనం గడుపుదాం. గంటన్నర సేపు మనం ప్రార్థన గడిపి ప్రభు సన్నిధిలో మనము కూర్చుందాం, ప్రార్థన చేసుకుందాము.